నువ్వు వస్తావని నేను ఓ రబ్బయ్య ఓసి కోట్ర పట్టుకొస్తిని, ఓ రబ్బయ్య ఓసి కోట్ర పట్టుకొస్తిని, ఓ రబ్బయ్య ఓ నాయనో.
ఓహో.
రే చదువుకుంటున్నాం రా, కొంచెం మెల్లగా పాట పాడండి.
మెల్లగా కరగని రెండు మనసుల దూరం చల్లగా.
అమ్మ బాబాయ్.
రే మెల్లగా అంటే మెల్లగా పాట పాడమని కాదురా, చిన్నగా చిన్నగా పాట పాడండి రా. చిన్నగా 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 మది కన్నులు విప్పిన కన్యగా నీ మగ సిరికే వేస్తాను.
అరబాయ్ ఓ బీరువు. Can I get a beer please?
It is beer.
అలా ఎన్ని బీర్లు పడితే అన్ని బీర్లు ఇస్తారా?
అదా, కొన్ని పబ్లు ఉంటాయి డాడీ. అదేంటంటే స్టార్టింగ్ అని ఇంత అని పే చేయించుకుంటారు, లోపలికి వెళ్తే ఇంకా అన్లిమిటెడ్ అన్నట్టు, ఇంకెంత పడితే అంత తాగొచ్చు.
అవునా?
ఆ.
నీకెలా తెలుసురా?
బావా స్టఫ్ తిను బావా. స్టఫ్ తినాలి, స్టఫ్.
ఏమైంది బా? బుద్ధి లేని గాడిద. ఏమైందని మళ్ళీ నన్ను అడుగుతావేంటి?
ఎదిగే పోరగాళ్ళకి ఆ బీర్లేంటి చిన్నపిల్లల్లాగా, ఆడంగోల్లాగా బీజర్లేంటి? రేపొద్దున మీరు కూడా బీదర్గా అలవాటు పడి ముందు మానేస్తే నన్ను కూడా మానేయమంటావా? సిట్టింగ్కి వంద రూపాయలు వేయడం చేత కాదు గాని మళ్ళీ స్టఫ్ తిను బావా అంట. స్టఫ్ తిను. ఆడంటే పెసనారోడు, ఏదో కక్కుర్తి పడ్డాడు. నీకేమైంది, తాగబోతే కదా, అడగాలి కదా ఏంటా బీదర్లని.
ఇంకా బెల్లం కొట్టిరా చూస్తానంటే
వెళ్ళి మ్యాన్సన్స్ పడ్డా.
రాజులేవు వాళ్ళు చెప్పరా.
దావు సార్.
రావా.
అబ్బా నానా సార్ కొట్టిండు.
ఏమైందిరా? సారు కొట్టిండా? నేను వస్తాపా, నడు. ఎందుకు కొట్టిండా అడుగుతాపా. సారు మాను కొట్టింది మీరేనా?
గిన్ని రోజులు అయిపోవటి మేము వాళ్ళు కూడా వస్తలేవు, ఏం చేయాలి?
అవునారా సార్? ఇంకేం రాకుండా పట్టుబడి తలిగి
నేను చూసుకుంటా పో. లేవు రెండు ఎక్కని చెప్పరా.
గుర్తులేదు.
గుర్తులేవా?
గుర్తు లేకపోతే ఎందుకు వస్తున్నావు బడికా? అబ్బా నన్నే కొడతావా? ఆగు నీ సంగతి చెప్తా.
దాజా
ఏంటి ఇప్పుడే వస్తా.
డాడీ సార్ గారు కొట్టిండు.
ఏమైందిరా?
సార్ కొట్టిండా? నడు. సార్ అవును ఎందుకు కొట్టారు? మీ కొడుకు రెండెక్కం కూడా రావట్లేదు.
నీ అవ్వ రెండెక్క రాకపోతే కొడతావురా? కొడతావు.